ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానం చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశము కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పరిశుద్ధ పాద సన్నిధిలో చేరి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని ప్రేమిస్తూ దేవుని వాక్యమును ఆస్వాదిస్తూ ఆత్మీయముగా బలపరచబడుతున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరినీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుల వారు నిండారులుగా దీవించునుగాక. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్నటువంటి అంశ భాగము ఏమిటి అనగా, దేవుడు కోరుకునే అలంకారము ఎలాంటిది? దేవుడు కోరుకునే అలంకారము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ప్రస్తుత దినాలలో లోకములో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అలంకారానికి అధిక ప్రాధాన్యతనివ్వడం మనం చూస్తూ ఉన్నాం. యవ్వనం తరిగిపోకూడదు అని, యవ్వనంగా కనిపించాలి అని, లేకపోతే వయసు పైబడినట్లుగా కనపడకూడదు అని ఎన్నో ప్రయత్నాలు, దానికి తగ్గట్టుగా మార్కెట్లో కూడా ఎన్నో ఎన్నో కావలసినటువంటి కాస్మెటిక్స్ అన్నీ కూడా వచ్చేసాయి. అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. వయసును బట్టి చేసుకునే అలంకారము ఉంది, వయసు పైబడిన తర్వాత కూడా అలంకారం చేసుకునేటటువంటిది ఉంది. సహజంగా అలంకారము అనేది వివాహానికి ముందు యవ్వనములో ఉన్నప్పుడు తమ యొక్క యవ్వనములో చక్కటి ఆకృతిని ఆకారాన్ని కలిగి ఉన్నప్పుడు చేసుకునేది లోకంలో మనం చూసేవాళ్ళం.
కానీ ప్రస్తుత దినాల్లో అది వివాహానికి ముందు అని కాదు, వివాహం తర్వాత అని కాదు, వృద్ధాప్యము అని కాదు, ఎప్పుడైనా సరే అలంకారానికి అధిక ప్రాధాన్యతనిస్తూ ఉన్నారు. సరే, ఏదైనా ఇవ్వండి, అది లోకం గురించి మనం మాట్లాడుకోం. కానీ దేవుని పిల్లలు ఎలాంటి అలంకారాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో బైబిల్ గ్రంథంలో మనం చూస్తే చాలా విషయాలు ఉన్నాయి. ఇది వరకు కూడా మనం అలంకారం గురించి చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చాం. ఈ సమయమందు దేవుని సన్నిధానంలో మరికొన్ని విషయాలను ఈరోజు దేవుని ఆత్మ నడిపింపును బట్టి మనం ధ్యానం చేద్దాం. రండి, వాక్య భాగంలోనికి వెళ్దాం. 149వ కీర్తన 4వ వచనము.
యెహోవా తన ప్రజలందు ప్రీతిగలవాడును, ఆయన దీనులను
యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు. చూసారా, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
రక్షణతో అలంకరించును.
చాలు. ప్రభునందు ప్రియులారా, దేవుడు కోరుకునేటటువంటి అలంకారం రక్షణ, రక్షణాలంకారం. ఈరోజు మన దేహానికి మన రూపానికి ఎన్ని అలంకరణలు చేసుకున్నా మనము పాపులమని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనస్సు మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో బాప్తిస్మమును పొంది రక్షించబడకపోతే భూమి మీద మనం చేసుకున్న ఏ అలంకరణ కూడా మనకు క్షేమాన్ని ఇవ్వదు. అందుకే దేవుడు అన్నాడు, యెహోవా తన ప్రజలెందు ప్రీతి గలవాడు. అంటే తన బిడ్డలు ఎవరెవరైతే ఉన్నారో, తన ప్రజలు ఎవరెవరైతే ఉన్నారో వారంటే దేవుడికి ఇష్టమంట. ఇష్టమైన వాళ్ళు నశించిపోకూడదని రక్షణను వారికి అలంకారముగా. ప్రభునందు ప్రియులారా, ఈ లోకములో అన్నిటికన్నా ఏమి ఉన్నా లేకపోయినా రక్షణ అనే అలంకారం బంగారు పురవీధులలో మనం తిరిగేటట్టుగా చేస్తుంది ప్రియులారా. ఒకవేళ ఈ లోకంలో ప్రస్తుతం ఉన్న దినాల్లో బంగారు పై పైకి ఎగిరిపోతుంది కదండి, రేట్లు మనం చూస్తున్నాం. 2002వ సంవత్సరం నా వివాహం అయినప్పుడు అప్పుడు బంగారు తులం 5-10 వేలు అంటే చాలా ఎక్కువ. ఇప్పుడు 80,000 దాటి లక్షకు చేరువలో బంగారు ఉంది. పేదవాళ్ళు తమ జీవితకాలంలో బంగారు కొనడం కష్టమైపోయే రోజులు అని వార్తల్లో చెబుతూ ఉంటే మనం వింటూ ఉన్నాం. సామాన్యుడు బంగారును కొనుగోలు చేయలేడని. సరే, కొనుగోలు చేశాడా చేయలేదన్నది ప్రక్కన పెడితే, ఎవరైతే రక్షించబడతారో వారిని ప్రియులారా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథకర్త అయినటువంటి యోహాను మాట్లాడుతూ ఉన్నారు, రక్షణ అలంకారాన్ని భూమి మీద కలిగి ఉన్నవారు, వారు పేదలైనా, దీనులైనా, దరిద్రులైనా, ఎలాంటి బలహీనతలో ఉండి వారైనా రక్షించబడ్డారు అంటే వారి బలహీనత, పేదరికం అన్నిటినీ దేవుడు తొలగించి రక్షణ అనే అలంకారము చేత తన నిత్య రాజ్య వారసులుగా నిలబెట్టుకునేవాడు. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుని ప్రియబిడ్డలారా, నన్ను నమ్మినటువంటి మీ జీవితాలలో రక్షణ అలంకారాన్ని కలిగి ఉండండి. చాలా విషయాలు ఉన్నాయి కాబట్టి నేను త్వరితత్వరితంగా వివరించుకుంటూ వచ్చేస్తాను. ప్రతి మాటలో అలంకారము అన్నది ప్రాముఖ్యమైన విషయం కాబట్టి మొదటిది దేవుడు కోరుకునేది ఒక వ్యక్తిలో రక్షణ అనే అలంకారము. రెండవ అలంకారం ఏంటి అనగా సామెతల గ్రంథం 3వ అధ్యాయము 21, 22 వచనాన్ని చూద్దాం.
నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రం చేసుకొనుము, వాటిని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనీయకుము, అవి నీకు జీవముగాను
నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము, వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము, అవి నీకు జీవముగాను.
నీ మెడకు అలంకారముగాను ఉండును.
చూసారా, అలంకారము అన్నది నా సబ్జెక్టు. నీ మెడకు అలంకారముగాను ఉండును.
అలంకారముగాను ఉండును.
ఏంటట రెండవది ప్రియులారా, దేవుని జ్ఞానాన్ని మనం సంపాదించుకోవడం గొప్ప అలంకారము, గొప్ప అలంకారం. అవునండి, ఈ లోకములో మనుష్య జ్ఞానం అనేటటువంటిది వ్యర్థమైనది అని రాయబడింది బైబిల్ గ్రంథం. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో మాట్లాడుతూ ఆయన అంటాడు, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి ఎలాంటిదట? వెర్రితనము అన్నాడు. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము, ఎన్నికైనది కాదు. కానీ దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవడం, ఇంతకు లోక జ్ఞానము అలాగ ప్రక్కన పెడితే దేవుని జ్ఞానం యొక్క ప్రత్యేకత ఏంటి? దేవుని జ్ఞానము ఎలా ఉంటుంది? దేవుని జ్ఞానము ఎలాంటిది అని మనం ఒకవేళ బైబిల్ గ్రంథాన్ని కనుక భక్తుడైన యోహాను భక్తుని, యాకోబు భక్తుని మనం అడగగలిగితే ఆయన అంటాడండి 3వ అధ్యాయం 11వ వచనంలో, దేవుని జ్ఞానము ఎలాంటి అలంకారము, ఆ జ్ఞానం ఎలాగుంటుంది అని 3వ అధ్యాయం 17వ వచనాన్ని చూస్తే, అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండుకొని పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదునై.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదటి పవిత్రమైనది, తరువాత దానకత్యమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైన వేషధారణను లేనిది ఉన్నది.
ఏ జ్ఞానం ఇది?
దేవుడిచ్చే జ్ఞానము, అలంకారమైన జ్ఞానం, దైవ జ్ఞానం అనే అలంకారం ఎలాంటిది అని అంటే ఆయన అంటున్నాడు, పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది, లోబడునది, కనికరముతో కూడినది, మంచి ఫలములతో నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిది. 8 అద్భుతకరమైనటువంటి దైవ జ్ఞానపు లక్షణాలని చెప్పాడు ప్రియులారా. అందుకే దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో రక్షణ అనే అలంకారం అత్యంత ప్రాముఖ్యమైనది. రెండవది దైవ జ్ఞానం. 8 రకాలుగా చెప్పాడు. ఒక స్త్రీ ఏదైనా ఒక బంగారును కొనుక్కున్నప్పుడు ఆమె ఏం ఆలోచన చేస్తుంది? మొదటిగా ఒక చిన్న ముక్కు పుడకుంటే చాలు అని, తర్వాత చిన్నవి ఏవో చెవులుకుంటే చాలు అని, ఇంకా తన తాహతును పెరుగుతూ ఉన్నప్పుడు ఏవేవో ఒక నెక్లెస్ అనో లేకపోతే చైన్ అనో ఇలాగ ఇలాగ పిల్లల కొరకు అలాగ రకరకాలు సమకూర్చుకున్నట్లుగా దైవ జ్ఞానము కూడా రకరకాలుగా ఉంది చూడండి. పవిత్రతతో ప్రారంభమయ్యి పక్షపాతము వేషధారణ లేనటువంటి దైవ జ్ఞానం అనే అలంకారము గొప్పది, దేవుడు కోరుకునేది. సో మొదటిది రక్షణ అనే అలంకారం ఉండాలి దేవుని బిడ్డలకు. రెండవది దైవ జ్ఞానం అనే అలంకారం ఉండాలి. మూడవది సామెతల గ్రంథంలోనే మనం చూద్దాం, 20వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూస్తే ఇక్కడ ఒక అలంకారం ఉంది చూడండి, ఇక్కడ ఒక అలంకారం ఉంది చూడండి. 20వ అధ్యాయం 29వ వచనం, యవనస్తుల బలము వారికి అలంకారము.
యవనస్తుల బలము వారికి అలంకారము,
చాలు ప్రియులారా, ఇక్కడ యవనస్తులు అన్నారు కానీ యవనస్తులు బలవంతులే కానీ వారికన్నా ఆత్మీయ బలమనే అలంకారము అది మనకు ఎక్కడ దొరుకుతుంది? యెషయా గ్రంథం 40 అధ్యాయం 30 వచ్చినప్పుడు చదవద్దులేండి, అక్కడికి వెళ్తే అక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, ప్రభునందు ప్రియులారా, యవనులు తప్పక తొట్టిల్లుతారు, బలహీన పడిపోతారు, కానీ యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం, ఆ బలము ప్రియులారా, నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. దేవునందు ప్రియమైన వార్లారా, దేవుడు కోరుకునేటటువంటి అలంకారం ఆత్మీయ బలం ప్రియులారా.
దేవుని ప్రియబిడ్డలమైన మనం శారీరకంగా ఎంత బలహీనులమైనా ఆత్మీయంగా మనం అంత బలాన్ని పుంజుకుంటూ ఉండాలి. అందుకే పౌలు అంటాడు, ప్రియులారా, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను. కారణం ఏంటంటే నన్ను బలపరచు సర్వాధికారి అయిన దేవుని యందే నేను సమస్తాన్ని చేయగలుగుతాను. పౌలు గురించి మనం లేఖనాల్లో చూస్తున్నప్పుడు ఆయనకేదో ఒక బలహీనత ఉందని చరిత్రకారులు రకరకాలుగా చెప్తారు. ఆయనకేదో కంటిలో లోపం ఉంది అని, లేదా చాలా సన్నగా ఉండేవాడు అని, లేకపోతే బలహీనంగా ఉండేవాడు, ఇలాగ రకరకాలు చెప్తారు. కానీ ఏది అనేది మనకు కరెక్ట్గా తెలియదు. మనం నీతిగా, నిజాయితీగా, భక్తిగా బ్రతికి ఈ లోకయాత్రను ముగించిన తర్వాత ప్రభు పిలుపు అందుకొని ప్రభు సన్నిధానానికి వెళ్ళినప్పుడు అక్కడ పౌలు గారిని కలుసుకుంటే అడగచ్చు, అయ్యా మీకు ఏ బలహీనత ఉండేదండి? ఎందుకనగా మీరు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయంలో దేవా ఈ ముళ్ళు నా నుంచి తొలగించు అని అడిగినప్పుడు ఆ ప్రభు అయిన క్రీస్తు మాట్లాడుతూ, పౌలు నేనేం తొలగించలేను, నా కృప నీకు చాలును అన్నాడు కదా. ఏం బలహీనత ఉంది మీకు? అవునండి, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బలహీనత ఉంటుంది. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి ఒక ముళ్ళు అనేది ఉండనే ఉంటుంది. అది ఏదో ఒక రీతిగా, అది కుటుంబ సమస్య కావచ్చు, వ్యక్తిగత సమస్య కావచ్చు, ఆర్థిక, శారీరక, మానసికమైనటువంటి రుగ్మతలలో ఏదో ఒక బలహీనత, అది ఒక ముళ్ళుగా బాగా ఉన్న జీవితంలో ఒక ముళ్ళు అనేది ఉంటుంది. ప్రభా ఇది ఎందుకు పెట్టావు ప్రభా, ఇది ఒక్కటి లేకపోతే నేను దూసుకుపోయేవాన్నే అని అంటే, కాదు కాదు, ఇది ఒక్కటి ఉంటేనే నువ్వు ఆగి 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 వెళ్ళగలవు. కాబట్టి అది తొలగించను నువ్వు ఒకవేళ అడిగితే నా కృప నీకు చాలని పౌలుతో అన్నాడు. అలాగే దేవుని బిడ్డలమైన మనతో కూడా అదే మాట మాట్లాడతాడు ఆయన. కాబట్టి దేవుని ప్రియబిడ్డలారా, రక్షణ అనే అలంకారం ఉండాలి, దైవజ్ఞానం అనే అలంకారం ఉండాలి, ఆత్మీయ బలమనే అలంకారం ఉండాలి. నాలుగవది ఏ అలంకారం ఉండాలో చూద్దామా? తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం ఒక్కసారి చూద్దాం ప్రియులారా.
దైవభక్తి గల వారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను.
దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత, చాలా ప్రాముఖ్యమైనది ప్రియులారా. నాలుగవది సత్క్రియలు అనే అలంకారము. ఏ క్రియలు? సత్క్రియలు. సత్క్రియలు అంటే మంచి పనులు అని అర్థం ప్రియులారా. అందుకే అక్కడ చాలా చక్కటి మాట మాట్లాడుతూ వస్తాడు.
అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 9 నుంచి చూస్తున్నప్పుడు స్త్రీల యొక్క అలంకరణ గురించి మాట్లాడుతూ వస్తూ వారి వస్త్రధారణ, వారి యొక్క విధి విధానాలు అన్నిటినీ చెప్పుకుంటూ దైవభక్తి కలిగిన స్త్రీల గురించి 10వ వచనంలో అంటున్నాడు. దైవభక్తి కలిగిన స్త్రీలైనా పురుషులైనా మంచి పనులు చేసి ఆ మంచి పనులు అనే అలంకారం వారికి అలంకారముగా ఉండాలి. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, మనం చేసే పనులు మంచివేనా ముంచేవా? మంచివైతే ఆ అలంకరణ నిన్ను పరలోకానికి తీసుకొని వెళ్తుంది. ముంచేవైతే విడిచిపెట్టబడేటటువంటి గుంపులో ఉంటారు. ఈ మధ్య నేను ఒకరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక మంచి వ్యక్తులండి, ఆత్మీయులే, బాగా కావలసిన వాళ్ళు. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, వారి శరీరము కొంచెం బలహీనమైపోయింది. ఆ బలహీనమైపోయినప్పుడు వాళ్ళు చాలా తలడిల్లిపోతూ హాస్పిటల్కు ఇంటికి, హాస్పిటల్కు ఇంటికి, హాస్పిటల్కు ఇంటికి తిరుగుతూ ఉన్నారు. మేము ప్రార్థన చేయమంటే ప్రార్థన చేస్తున్నప్పుడు పర్లేదులేమ్మా సర్దుకుంటాయిలే అన్నప్పుడు ఆ పెద్దావిడ అంటుంది, నరకం అంటే ఇదేనేమో బాబు అనింది. ఏంటమ్మా అంత మాట అనేశారు అని అంటే, నిజమయ్యా, ఈ బలహీనత చేత మేము చాలా ఆందోళనకు లోనవుతున్నాం. ఏమైంది, ఏంటి కారణము అని అంటే ఆమె చెబుతుంది, వాళ్ళకున్నటువంటి ముగ్గురు కుమారుల్లో చిన్నవాడికి ఒక స్కిన్ అలర్జీ వచ్చింది, చర్మ వ్యాధి. ఆ చర్మ వ్యాధి సోరియాసిసే కాకోకుండా ఇంకా గుర్తించలేనివి ఏవేవో బలహీనతలు డాక్టర్లు చెబుతూ ఉంటే ఆ తల్లి అంటుంది, భక్తి కలిగిన కుటుంబమే, మా పిల్లవాడు పడే బాధ, వాని వెనకమ్మటి మేము తిరిగే విధానం నరకం అంటే ఇదేనేమో బాబు అనింది. ప్రభునందు ప్రియులారా, ఈ లోకములో మంచి పనులు చేయని ప్రతి ఒక్కరూ కూడా, బహుశా వాళ్ళు మంచి పనులు చేయలేదు, వీళ్ళు చేశారు అని నేను చెప్పను, కానీ తప్పనిసరిగా నువ్వు వెళ్ళే చోటును బట్టి ఇక్కడనే కొంచెం రిహార్సల్స్, లేకపోతే కొంచెం దాన్ని రుచి చూపిస్తాడు దేవుడు. అందుకే అక్కడ అన్నాడు, దైవభక్తి కలిగినటువంటి వారు దేని చేత అలంకరించుకోవాలట? మంచి పనుల చేత. మన జీవితంలో చెప్పుకునే మంచి పనులు కొన్నైనా ఉండాలి ప్రియులారా. చాలామంది మమ్మల్ని నన్ను ఏమనుకుంటారు ఎక్స్ప్రెస్లు అంటే, పాస్టర్ గారికి ఏమైనా బాగుందిలే అనుకుంటారు. నేను అనుకుంటాను, నవ్వుకుంటాను నేను. నాకు ఎట్లా ఉంది, నేను వ్యాపారస్తుని కాదు, ఉద్యోగస్తుని కాదు, లేదా వడ్డీ వ్యాపారస్తుని కాదు, పాపపు సొమ్ము నా దగ్గర లేదు, నా దగ్గర ఉంది అనుకుంటారు, నేను ఎవరికో ఇస్తాను అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉంటారు.
అయితే ఒక్కటి చెప్పగలను ప్రియులారా, నా దగ్గర ఉండి నేను ఇవ్వను, కానీ నా లేమిలోనే సహకారిగా ఉండాలి అని. ఉదాహరణకు నా స్థాయి నేను చాలా మాటలు వాక్యంలో చెబుతూ వచ్చాను. నేను ఒక 5, 10,000, 15, 20,000 అని అంటే నేను టీవీ పరిచర్య కొంచెం ఆలస్యమైన కట్టుకోవచ్చు, ఆ మాత్రం నేను చేసుకుంటూ రాగలను తప్ప ఇంకా 50,000 లక్షలు ఇచ్చే అంత స్థాయి అయితే నాకు లేదు. నేను నిజంగా ఏదో ఇప్పుడు టీవీలలో చాలామంది చూపిస్తున్నట్టు పెద్ద QR code వేసుకొని, ఒక ఫోన్పే వేసుకొని లక్ష లక్షలు రాష్ట్రాల నుంచి దేశాల నుంచి నేను ఎప్పుడూ ఒకే మాట చెప్తుంటాను, 24 గంటలు మీకోసం ప్రార్థించి నిత్యము మీకు దేవుని వాక్యం చెప్తుంటే మీకు పట్టుమని ఒక 100 రూపాయలు ఇచ్చి దైవజనుడా సేవలో వాడనే గుణమే లేదు. అలాంటిది ఎవరెవరో ఎక్కడెక్కడో చూసి లక్ష లక్షలో వేలు వేలు ఎట్లా పంపుతారు? కానీ నా దగ్గర ఉన్న కొంతలో కూడా ఏదైనా ఉపయోగపడాల, మంచి చేయాలనేటబడేటటువంటి స్వభావాన్ని మాత్రం అలంకారంగా నేను కలిగి ఉన్నాను ప్రియులారా, అలంకారంగా కలిగి ఉన్నాను. కొన్నిసార్లు కొంతమంది ఇబ్బందిలో ఉండి నన్ను డబ్బులు అడిగినప్పుడు వారి ఇబ్బందిని నేను తీర్చలేకపోతున్నానే అన్న బాధ చేత చాలా పర్యాయములు నాకున్న కొంత గోల్డ్ కుదవపెట్టించి డబ్బులు ఇచ్చిన రోజులు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయండి. నేను అప్పు చేయలే, నిదానంగా తీర్చుకుందాం లేదు, ముందు వాళ్ళు బయటికి వస్తే చాలు, బాగుపడితే చాలు అని ఇచ్చిన రోజులు ఉన్నాయి తప్ప అందరూ ఊహించుకున్నట్టుగా మీకేమిలే ఆయన ఉన్నాడు, మీకేమిలే ఈయనున్నాడు అని అంటుంటారు కదా. మంచి పనులు చేయడమే నాకు తెలుసు, కానీ వాళ్ళ ద్వారా ఏదో ముంచే పనులు చేయడం మాత్రం నాకు రాదు ప్రియులారా. దేవుడు అన్నాడు, భక్తి కలిగిన వాళ్ళు మంచి పనులు చేయాలి, అదే అలంకారం అన్నాడు. అలంకారం అది దేవుడు కోరుకునేటటువంటిది ప్రియులారా. దానితో పాటు ఇంకొక స్వభావం, ఇంకొక అలంకారం కూడా చూద్దామా? పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం.
సాధువైనట్టియు సాధువైనట్టియు మృదువైన
సాధువైనట్టియు మృదువైనట్టియు మృదువైనట్టియునైన గుణమను అక్షయాలంకారము.
గుణమును అక్షయలంకారము గల.
చాలు ప్రియులారా, ఇంకా చాలా ఉన్నాయి, వద్దులండి. ఇదే అలంకారము మృదుత్వం. మృదుత్వం అంటే లోబడే తత్వం అండి. అది సున్నితమైనది అని చెప్పచ్చు, సున్నితమైంది అని చెప్పచ్చు. సున్నితమైంది అనడానికి మీకు ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. అప్పుడే పుట్టిన కుక్క పిల్లో, లేదా ఒక వారం క్రితం పుట్టినటువంటి పిల్లి పిల్లో, ఏదో ఒక చిన్న జీవిని చూద్దాం, ఒక కుందేలు పిల్లో. దాన్ని మీరు పట్టుకున్నారు అని అనుకోండి, ఆ చిన్న జీవిని పట్టుకున్నారనుకోండి, కరుకుగా ఉంటుంది అది.
ఎలాగుంటుంది? అసలు మన చేతిలో పట్టుకోవడానికే మనం ఒకసారి ఇదైపోతాం, అంత మృదుత్వాన్ని కలిగి ఉంటుంది. అంత మృదుత్వం. అరే దీన్ని గట్టిగా అలాగ పిసికేస్తే చచ్చిపోతుందేమో అన్నట్లుగా అంత జాగ్రత్తగా పట్టుకునే రీతిగా స్వభావము కూడా అది ప్రియులారా. అందుకే అన్నాడు, సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమనే అక్షయాలంకారము అన్నాడు. ఈ మృదుత్వము, ఈ గుణము ఏం కాదు, క్షయమైపోదు. ఇది క్షయమైపోదు. ఇది అంటే అయిపోదు ఇంకా. ఇది ఎప్పటికీ కొనసాగేదిగా ఉంటుంది ప్రియులారా. అందుకే ఇంకా చాలా చక్కటి మాట అక్కడే ఉంది చూడండి, 5వ వచనంలో, 3వ అధ్యాయం 5వ వచనంలో చూడండి.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము ఏం చేశారు వాళ్ళు? ఇదేం అలంకరణ? లోబడుట. దేవుని సేవకుడు ఉదాహరణకు అక్కడ భార్యాభర్తల గురించి మాట్లాడాడు, భార్య విధానాన్ని చెప్పాడు, భర్త గుణాలను అవన్నీ చెప్పుకుంటూ వస్తాడు. 7వ వచనం వచ్చేసరికి భార్యలారా మీ భర్తలకు లోబడండి అన్నాడు, భర్తలారా మీ భార్యలను ప్రేమించండి అన్నాడు. ఇంకొక మాట చెప్పవలసి వస్తే, దైవజనుడు దైవావేశం వలన దేవుని వాక్యం చెబుతున్నప్పుడు దేవుని ఆత్మచేత వినేటటువంటి విశ్వాసులు ఏం కావాలి? వాక్యానికి లోబడాలి. కౌంటర్లు వేస్తారండి మన వాళ్ళు, లోబడరు, లోబడరు మన వాళ్ళు. లోబడకోకుండా వాళ్ళంతకు వాళ్ళే సొంత క్రియేట్ చేసుకుంటారన్నమాట. వాళ్ళంతకు వాళ్ళే సొంతంగా క్రియేట్ చేసుకుని ఇది మనకు తగిలింది, ఇది వాళ్ళకు తగిలింది, ఇది పక్కన వాళ్ళకు తగిలింది, ఇలాగ వాళ్ళకు తగిలింది, వీళ్ళకు తగిలింది, మనకు తగిలింది అనుకుంటారే తప్ప మన బతుకు మార్చుకుందాం అనబడేటటువంటి స్వభావం మాత్రం ఉండనే ఉండరు. కానీ దేవుడు అన్నాడు, లోబడేటటువంటిది ఒక అలంకారం. దేవా నాతో మాట్లాడావు తండ్రి, నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నువ్వు నన్ను గద్దించావు తండ్రి. నా పిల్లలు నేను ప్రేమిస్తున్నాను కాబట్టి వాళ్ళు తప్పు చేసినా పొరపాటు చేసినా నేను గద్దిస్తాను వాళ్ళను. నా పిల్లలు నేను గద్దించినప్పుడు నా మీద తిరగబడితే నేను బాధపడతాను. ఎందుకో తెలుసా? ప్రభువా వీళ్ళ కొరకు నేను ఇంత ప్రయాసపడుతున్నాను, నా పిల్లలు నన్ను అర్థం చేసుకోలేదు చూడని 10 మందికి చెప్పుకునే రీతిగా బాధపడతాను. అలాంటప్పుడు నా కొరకై ప్రాణం పెట్టిన దేవుడవైన నీవు గద్దించినప్పుడు నీ మాటకు నేను లోబడకపోతే నువ్వు కూడా ఏమవుతావు? బాధపడతావు ప్రభువా. అందుకే లోబడుట అనే అలంకారాన్ని నేను అలంకారంగా ధరించుకుంటాను ప్రభువా. ప్రభునందు ప్రియులారా, రక్షణ అనే అలంకారం, దేవుని జ్ఞానం అనే అలంకారం, ఆత్మీయ బలమనే అలంకారం, సత్క్రియలనే అలంకారం, మృదువైన స్వభావం అనే అలంకారం, లోబడి ఉండేటటువంటి అలంకారం. 7 విషయాలు చెప్దామనుకుని ఇప్పుడు 6 చెప్పాను. ఇంకొకటి చెప్పి నేను ముగించానా? పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం. 5వ వచనాన్ని చూద్దాం.
మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని
మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి.
మిమ్మును అలంకరించుకొనుడి.
చాలు. ఇదేం అలంకారం అంట? ఇదేమి నగ అంట? లేకపోతే ఇదేమి అద్భుతకరమైన బంగారు ఆభరణము అని అంటే దీన మనస్సు. నా ప్రియ ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినప్పుడు యేసు ప్రభుల వారు ఏ మనస్సును ధరించుకొని వచ్చాడు ఆయన? దీన మనస్సు. అందుకే బైబిల్ చెప్తుంది, ఆయన ధనవంతుడై ఉండి, కాకపోతే ఆయన ధనవంతుడే, మీరు ధనవంతులు కావాలని ఎలాగొచ్చాడు ఆయన? దరిద్రుడుగా, రిక్తుడుగా, తన్ను తాను తగ్గించుకొని దీన మనస్సు. అందుకే అక్కడ రాయబడింది చూసారో లేదో మీరు, దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును మీరు అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు ఏమిస్తాడాయన? కృపనిస్తాడు. ప్రియులారా, ఈరోజు దీన మనసు లేదండి చాలామందికి. దీన మనసు లేదు. వారికి ఉన్నటువంటి డబ్బులను బట్టి, వారికి ఉన్నటువంటి పనులను బట్టి, వారికి ఉన్న దాన్ని బట్టి తమ మనస్సు అతిశయపడుతూ ఉంది, గర్విస్తూ ఉన్నారు. మేమంటే ఏమనుకుంటున్నాం అనేటటువంటి స్వభావంలోకి వెళ్ళిపోయారు. ఇంకా చెప్పాలంటే పెద్ద చిన్న కూడా ఉండట్లా, పెద్ద చిన్న ఉండట్లా. ఇంత దేవుని సేవలో ఉన్నటువంటి మేము, మా ముందు ఉన్నటువంటి సేవకులు వారు ఏ స్థితిలో ఉన్నా వారిని మేము ఎంతో గౌరవించి ప్రేమించి వారితో మాట్లాడే మాటల్లో చాలా దీనత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. కానీ ఈరోజు అలాగ ఉండట్లా. ఎందుకో తెలుసా? ఒకవేళ ఏమైనా అంటే మా జులుమేదో చూపుతాం, మా జులుమేదో చూపుతాం. కానీ బైబిల్ గ్రంథాన్ని మీరు చూడండి, చాలా చక్కటి మాట. 5వ వచనమే కాకుండా 6వ వచనాన్ని కూడా మీరు చూస్తే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్టు ఆయన బలిష్టమైన చేతి కింద ఏ మనస్సులై ఉండాలి? దీన మనస్కులు. అవును ప్రియులారా, దీన మనస్సు అనేది ఒక గొప్ప ఆభరణం. వడ్డానము కన్నా, చైను కన్నా, వంకీల కన్నా, గాజుల కన్నా, బంగారు ఆభరణాల కన్నా రక్షణ చాలా విలువైనది. దైవజ్ఞానం అత్యంత విలువైనది. ఆత్మీయ బలం చాలా శ్రేష్టమైనది. సత్క్రియలు చాలా విలువైనవి. మృదువైన స్వభావం చాలా గొప్పది. లోబడి ఉండుట చాలా చాలా గొప్ప ఆభరణం. అంత మాత్రమే కాక దీన మనస్సు అనబడేటటువంటి అలంకారం అన్నిటికన్నా గొప్పది. అది నా ప్రభు అయిన యేసు కలిగి ఉంటూ తన బిడ్డలమైన మనం కూడా అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకోవాలని చెబుతూ వచ్చాడు. కాబట్టి దేవుని ప్రియబిడ్డలారా, ఈ మాట వింటున్నప్పుడు మన అలంకారానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తాం. మన జుట్టు గురించి, మన ముఖం గురించి, మన దేహం గురించి రకరకాలైనటువంటి అలంకారాలకు ఎంతో డబ్బులు ఖర్చు పెడతాం, ఎంతో డబ్బులు ఖర్చు పెడతాం. కానీ లోపల ప్రాణాత్మ దేహములలో జీవాన్ని ఆయన ఏం ఖర్చు లేకుండా ఉచితంగా ఇచ్చాడు. ఆయన చెప్పిన రీతిగా మనము అలంకరించుకోగలిగినప్పుడు ఆయన బహుగా మనల్ని దీవించి ఆ బంగారు పురవీధులలో నడిపించేవాడుగా ఉన్నాడు. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, ఓ తండ్రి, ఇట్టి అలంకారాన్ని నేను కలిగి ఉండడానికి నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేద్దాం. ప్రేమాస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మీరు కోరుకునే అలంకారము, మేము చేసుకోవలసిన అలంకారము ఏమిటో రక్షించబడిన నీ ప్రియబిడ్డలమైన మాతో సూటిగా తేటగా మీరు మాట్లాడారు. ఈ మాటల మాధుర్యత విన్న మేము మా అలంకరణ విషయంలో మీరు కోరుకునే రీతిగా, ఎందుకంటే మీరు వరుడైన దేవుడు, వధువైన సంఘము మేము, వరుడైన మీకు నచ్చే రీతిగా మా సమస్త ప్రవర్ధన ఉండునట్లు కృప చూపండి. ఇటు అలంకరణను ఆయుధముగా ధరించుకుని మీ నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి సహాయము చేయండి తండ్రి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలింపచేసి మీ గణనామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.